పేపర్ తీయాలి, పేపర్ తీ.
ఇస్తా. ఏమైంది అసలు? ఏమైంది? ఎందుకు ఇట్లా? ఎందుకు ఏమైంది గ్యాస్కి? ఎందుకు ఇట్లా ఒకటేసారి ఎంతమంది వచ్చారు?
గ్యాస్ ప్రాబ్లం అని చెప్తున్నారు.
గ్యాస్ ప్రాబ్లమా? దేనికోసం ప్రాబ్లం అయింది?
అదే 1000 రూపాయలు అంటే అన్నారు కదా.
500 అన్నారు, అందుకే అందరు ఒకసారి వచ్చారా?
అందరు ఒకసారి వచ్చారు.
అది కాదు, అది గ్యాస్ నింపేది ప్లాట్ ఖరాబ్ అయిందట.
గ్యాస్ నింపేది
మనది అయితే వేరే తాను ఈడ కాదు, గ్యాస్ ఆడ నింపుతారు హైదరాబాద్లో నింపుతారు కదా.
ఈడనా? చెర్లపల్లి ఎన్నో నింపుతారు.
అయితే మనం నింపేది ఖరాబ్ అయిందంటే వేరే ప్లాట్ కాడ నింపుతున్నట్టు. ఇది నింపుట్లా దానికి నింపాలి, దీనికి నింపాలి, అది సరిపోతలేదు.
ఖరాబ్ అయింది కదా అది, వాళ్ళు ఇచ్చే ప్లాంట్ ఖరాబ్ అయింది
ఖరాబ్ అయింది.
ఖరాబ్ కాదు కాదు, ఎందుకు మరి ఒకటేసారి ఇంతమంది వచ్చారు ఇవాళ?
కదా నాది. చాలా మంది ఇంకా తక్కువ, ఇంకా చాలా మంది వచ్చారు.
ఏ ఓ ఆడికి పోయింది మొత్తం.
మీరు ఎన్ని గంటలకు వచ్చారు? ఎన్ని గంటలకు వచ్చారు?
3 గంటలకు వచ్చాము.
రాత్రి 3 గంటలకు వచ్చిర్రా?
రాత్రి 2 గంటలకు వచ్చినాం.
రాత్రి 2 గంటలకు లైన్ అప్పటి నుంచి ఇంకా రాలేదా గ్యాస్?
2 గంటలకు మళ్ళీ రాదన్న, రాదంటే మళ్ళీ పోయినాం. మళ్ళీ వచ్చింది అంటే మళ్ళీ ఊరికొచ్చినాం.
మరి
నిన్న వచ్చినాం, ఈ రోజు వచ్చినాం.
ఎన్ని రోజులు అయింది గ్యాస్ అయిపోయి?
3 రోజులు సార్ తిరుగుతూనే ఉన్నాం.
3 రోజుల నుంచి దొరకలేదా గ్యాస్?
కాదు, వస్తలేదు అంటారు.
3 వారాలు సంది వస్తాను లేదా?
పోయిన వాళ్ళకి మళ్ళీ ఎప్పుడో వస్తుంది, అయిపోతుంది.
అన్న 900కే గ్యాస్ ఉన్నదన్న, 1000 రూపాయలు తీసుకుంటుర్రు, 60 రూపాయలు ఎక్కువ తీసుకుంటున్నా, 80 రూపాయలు ఎక్కువ తీసుకుంటున్నారు తెలుసా ఆయన?
అరే
ఏం చేయాలి? ఎక్కడ ప్రభుత్వం ఇది? ఏం కాంగ్రెస్ ఇది? అర్థమైతలేదు.
ఏమో, మీరు అందరం కలిసి ఓట్లు వేసిర్రు మనమే.
ఎవరెవరు కారుకేస్తే చెయ్యి పోయినవి, చెయ్యి చెయ్యి చూపెడుతున్నది, ఇట్లా చెయ్యి చూపెడుతున్నది అందరికి. ఏ ప్రభుత్వం 960 గ్యాస్ ఉంటే 1000 రూపాయలు ఇస్తుర్రు ఆయన, ఏం చేయాలని చెప్పు.
ఎందుకు ఎక్కువ అడుగుతలేరా మరి? ఎందుకు 500కి ఇస్తున్నారు కానా?
ఎక్కడ 500? 700 కేవైసీ ఎప్పుడైతుంది ఏమో.
టైంకు గ్యాస్ వస్తే సరిపోతుంది కదా.
అలా ముంగడికి వచ్చి
చెప్పు. యాడ తెస్తాడో ఏడో, మనమైతే 500 ఇస్తానని నమ్మి వేసినామా లేదా?
సంసారం అలా 100 రోజులు అయితే కానీ సంసారం
100 రోజులు ఇప్పుడు నెల రోజులు అయింది, కనీసం వచ్చేటి అన్న మన రైతు బంధు అని వచ్చేటి అని ఇచ్చిండా లేదా?
వాడు వాగ్దానం ముందు 100 రోజులు చెప్పి
100 రోజులు చెప్పిండు కదా, 100 రోజులు.
కాదే ఏడు
అనంగానే ఇస్తాడు, అనంగానే ఉన్నది అంత కజారు చేస్తాడు.
చెప్పే, ఇక్కడ చెప్పు, ఎన్ని గంటలకు వచ్చినావు నువ్వు?
6 గంటలకు వచ్చిన.
పొద్దుగాల 6 గంటలకా?
6 గంటలకు ఫస్ట్ 1000 రూపాయలు తీసుకురు.
ఎట్లు?
ఒక ఆయన జొన్న వచ్చి బాయ్ సర్పంచ్ వచ్చి 960 తీసుకోమంటే తీసుకున్నాను.
ఫస్ట్ 1000 రూపాయలు తీసుకోరు. అసలు రేట్ ఎంత?
ఫస్ట్
అసలు రేట్ ఎంత?
950.
950కి 1000 రూపాయలు తీసుకోరు. మీరు 6 గంటలకు వచ్చినా కానీ.
6 గంటలకు వచ్చాయి. ఊళ్ళోకి వస్తే 1000 రూపాయలు తీసుకున్నారు ఫస్ట్, వీడికి వచ్చినా 1000 రూపాయలు తీసుకుంటున్నారు. ఒక ఆయన జొన్నాడ మా మహేష్ సర్పంచ్ వచ్చి 960 తీసుకోమంటే 960 తీసుకోరు. ఫస్ట్ ఫస్ట్ 1000 రూపాయలు తీసుకోరు. ఆయన వచ్చినానికి జర 960 తీసుకోరు.
నిన్న మొన్న లేదు, సడన్గా ఎందుకు ఇట్లా అయింది మరి?
అది ప్రభుత్వం 500 గ్యాస్ ఇస్తాడుగా, గ్యాస్ ఇవ్వాలని చెప్పి 1000 రూపాయలు తీసుకుంటారు. ఇప్పుడు స్టాప్ ఆపేసారు ఇక, అందుకే స్టాప్ ఆపేసారు ఇక.
బాగుందా పరిస్థితి? అంత బాగుందా పరిస్థితి మరి?
మా పద్ధతి బాగుర్రు.
మరి ఏం పనికోతావు నువ్వు? ఏం పనికోతావు?
నేను మోటార్లు కడతా, బోరు మోటార్లు.
గవర్నమెంట్.
ఎలక్ట్రిషన్.
కాంగ్రెస్ ప్రభుత్వం బాగుందా?
ఏం బాగాలేదే.
ఏం బాగాలేదా?
బాగాలేదు.
కేసీఆర్ ఉన్నాడు బాగుండేనా?
కేసీఆర్ మంచిగా అప్పుడు.
అన్ని ఇస్తుండే.
ఇప్పుడు ప్రైవేట్ బస్సులు అన్నీ చేసిండు కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు ఆడపిల్లలు పోతారు, మోపిల్లలు ఎవరు పోతలేడు.
మనం బండ్ల మీదనే.
మనమే ఆడపిల్లలు కూడా జాగిస్తలేరు సీట్ల.
మార్పు మార్పు అని వేసిరుగా.
మార్పు.
నువ్వు ఎక్కడ వేసినావు?
ఏం కాంగ్రెస్ కేసీఆర్.
కాంగ్రెస్కి వేసినావు. ఇప్పుడు బాగుందా మరి కాంగ్రెస్?
ఏం బాగాలేదు.
సరే సరే, ఉంటానే.
సరే.